Jile amal jile.
నువ్వు రోత ఖుంటా కొని కన్నా గోలే జంపూర్ నాకు.
మంచిగా
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ముందుగా మా ఛానల్ తరపున అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చి సంక్రాంతి పండుగ మేము ఎలా జరుపుకున్నాం, ఏ పనులు చేసాం, ఏంటి అనేది మొత్తం వీడియోలో చూపించబోతున్నాం. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. సంక్రాంతి పండుగ రోజు నేను ఏ పనులు చేశాను అండ్ మేము ఎలా పండుగ జరుపుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. తప్పకుండా వీడియో అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ముందు చూశారు కదా, కొన్ని క్లిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో భాగం అనమాట. సో చాలా బాగుంటుంది వీడియో, తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో మెయిన్గా ఎక్కువగా ఫెస్టివల్ ఉండే రోజు వచ్చి కనుమ అనమాట. సో మా సైడ్ అయితే కనుమ రోజు చాలా బాగా వంటలు కానీ, ముగ్గులు కానీ, తర్వాత మంచిగా రెడీ అవ్వడం కానీ, ఆవుల్ని రెడీ చేయడం, ఇలా మొత్తం కనుమ రోజు ఎక్కువ చేస్తాం కాబట్టి కనుమ రోజు వీడియో అనమాట ఇదైతే. నేనైతే ఫోర్కి నిద్ర లేచి గుమ్మడి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాను. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర గుమ్మడి చెట్టు ఉందనేసి. ఎందుకంటే గొబ్బెమ్మ పెట్టి అందులో గుమ్మడి పువ్వు కూడా పెడతారు కాబట్టి ఒకవేళ కొంచెం లేట్ అయినా చాలు అందరూ పెరుకొని వెళ్ళిపోతారనేసి మార్నింగ్ లేస్తూనే గుమ్మడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఏడు పువ్వుల దాకా పెరుకొని వచ్చేసాను అనమాట. ఇక ఇల్లు మొత్తం బయట మొత్తం కడిగేసి ముగ్గులైతే వేశాను. సో నేను వేసిన ముగ్గులైతే ఇవే అనమాట. ఇవి రెండు దాదాపు అర్ధ గంట టైం పట్టింది ఈ ముగ్గులు వేసి రంగులు మొత్తం వేయడానికి. ఎలా ఉంది ఈ రెండు ముగ్గులు అనేది చెప్పేయండి. ఈ రెండు ముగ్గుల్లో ఏ ముగ్గు మీకు నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నాకైతే ఎక్కువగా నచ్చింది అయితే ముగ్గు కాదనమాట. ఇటు సైడ్ ఉన్నాయి కదా చెరుకు గడ్డలాగా, అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. కలర్ కానీ తర్వాత చెట్లు చాలా బాగా వచ్చాయి, అవైతే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇక సంక్రాంతి అంటేనే ఆవుల పండగ కాబట్టి ఎంతగానో మనకు సహకరించే ఆవులకి ఒక్కరోజైనా మంచిగా చూసుకోవాలి కాబట్టి సో మా నాన్న అయితే వీటికి నీళ్ళు పోస్తున్నాడు. మాకు ఒకప్పుడైతే ఎనిమిది ఆవులు ఉండేవి. నిన్న సంవత్సరం కూడా ఎనిమిది ఆవులు ఉండేవి అనమాట. సో ఇప్పుడైతే ఆవులు అమ్మేశాము. ఇంకా మూడే మూడు ఆవులు ఉన్నాయి. పెద్ద ఆవు ఒకటి, ఇంకా రెండు దూడల్లాగా ఉన్నాయన్నమాట. వాటికైతే మా నాన్న స్నానం చేపిస్తున్నాడు. సో మార్నింగే మొత్తం స్నానం చేపించేసి ఇంకా కొంతసేపు మేపి తర్వాత రెడీ చేయాలనేసి మార్నింగ్ లేస్తూనే ఇంకా వీటికైతే స్నానం చేపిస్తున్నాం అనమాట. ఒక ఆవు ఈనడానికి ఉంది, అంటే పెద్ద ఆవు అనమాట. ఈరోజు రేపు ఈనడానికి ఉంది. మేము సంక్రాంతి రోజు ఇంత ఎంత బాగుండు అనేసి అనుకున్నాం కానీ కానీ ఈనేలా ఉంది కానీ ఈనుతుందో లేదో తెలియదు. కానీ దాన్ని కూడా స్నానం చేపించేసాం. ఇంకోటి మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే, సో సంక్రాంతి రోజు పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఈ సుంకేసుల చెట్టు, ఇంకోటి దూది చెట్టు, ఇంకో ఇంకో మూడు రకాల చెట్లు అనమాట. ఈ మూడు రకా కానుగ చెట్టు కూడా అనమాట. ఈ మూడు రకాల చెట్ల ఇక బెరడు తీస్తున్నారు చూడండి మా పెద్దనాన్న అయితే. సో ఇట్లా బెరడు తీసి ఇవి మూడు కలిపి రోకల్లో వేసి దంచుతారు. దంచిన తర్వాత ఉప్పు వేసి ఆవులకి తినిపిస్తారు. ఇది సంక్రాంతి పండుగ రోజు ఖచ్చితంగా చేయాలంట. మేము నిన్న సంవత్సరం నిన్న సంవత్సరం మాకు ఆవులు ఉన్నప్పుడు చేసామన్నమాట. ఈ సంవత్సరం అయితే మేము చేయడం లేదు. ఎందుకంటే మా ఆవులు అంటే ఇప్పుడు ఈనే పొజిషన్లో ఉన్నాయి కాబట్టి పెట్టకూడదన్నారు, అట్లా తినిపించకూడదన్నారు అనేసి చేయడం లేదు. ఇక ఆవులన్నీ తో ఆవులన్నీ కడిగేసాము. ఈ తర్వాత నేను స్నానం చేసుకొని వచ్చేలోపే మా నాన్న అయితే మార్నింగ్తోనే మటన్ తెచ్చేశారు. మటన్తో పాటు బ్లడ్ తర్వాత ఏవో తెచ్చారనమాట, మటన్ మొత్తం కూడా. సో కర్రీ కూడా చేసేసారు మా నాన్నే. పండగ రోజున ఇంకా ముగ్గులు వేసి అంత కడిగి అంత టైం పడుతుందనేసి మా నాన్నే మొత్తం చేసేసారనమాట. ఇంకా దోశలు కూడా వేస్తున్నారు. అంతలోనే మా పిన్ని ఇంకా టాబ్లెట్ వేసుకోవాలి అందుకనేసి మా నాన్నే దోశలు తీసి మా తమ్ముడికి, తర్వాత మౌనికి, తర్వాత మా పిన్నికి అందరికీ పెట్టేశారు. ఇంకా నేను స్నానం చేసుకుంటూనే గొబ్బెమ్మలంతా పెట్టి పూజించేశానమాట పువ్వులతో. అండ్ పువ్వులు పెరుకొని రావడం ముందు రోజు మర్చిపోయా, చాలా వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల పెరుకొని రాలేకపోయా. ముందు చాలా పనులు ఉన్నాయి, ఇంకా వీడియోస్ పెట్టాలి, తర్వాత పెడతానమాట ఏమేం పనులు చేసాం ఏంటి అనేది. సో పండుగ రోజు కాబట్టి సో పండుగ తర్వాత అన్న పెట్టేద్దామనేసి ఇప్పుడు వీలుంటే ఈ వీడియో అయితే చేస్తున్నా. సో గొబ్బెమ్మలు అయితే పెట్టేశానమాట. మా ఇంటి దగ్గరే కాకుండా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూడా గొబ్బెమ్మలు మొత్తం నేనే పెట్టాను. మా ఇంటి దగ్గరే కాకుండా మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పని చేయాలి, అక్కడ కూడా మొత్తం కడిగి ముగ్గులు వేసి తర్వాత గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసేయడానికి టైం పట్టింది కాబట్టి ఇంట్లో పూజ చేయడం కొంచెం లేట్ అయిందనమాట. పూజ చేయడం కోసం ఇంకా ప్రసాదం ఏం లేదు అనేసి సేమియా పాయసం అయితే చేస్తున్నా. సో పాయసం కూడా ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. సో ఈ పాయసం చేసి చిన్న బౌల్లో కొంచెం దేవుడికి ప్రసాదంగా పెడదామని తీసుకున్నా. అండ్ నేను ఏమన్నా తీపికి సంబంధించి ఏమైనా పాయసం చేసి పాయసం కానీ లేకపోతే పొంగలి కానీ ఇలా చేసినప్పుడు ఖచ్చితంగా దాని మీద నెయ్యి అనేది వేస్తానన్నమాట. నేను నెయ్యి అలా వేసి దేవుడికి పెట్టి పూజ చేసినట్లయితే దేవుడు ఇష్టంగా ఇష్టపడతారు అనేసి అంటుంటారు. సో అది నా నమ్మకం అనమాట. నేనైతే పూజ చేసినప్పుడు ఇలాగే పాటిస్తూ ఉంటా. అండ్ మా ఇంట్లో ఇప్పటికీ నెయ్యి లేదనమాట, అందుకే ప్యాకెట్లో నెయ్యి ఉంటే అదే పెట్టాను. అండ్ ఇంట్లో పూజ చేయడం మొత్తం అయిపోయిందనమాట. ఈసారి స్టవ్ దగ్గర ఉన్న బండను కూడా పూజించానమాట. ఇంట్లో ఉన్న దేవుడికి పూజించుకున్నాం. మా అమ్మ నాన్న దగ్గర, తర్వాత మా గుడి ఉంది కదా, అక్కడ కూడా మొత్తం పూజ చేయడం అయితే అయిపోయింది. సో మొత్తానికి పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా తిని రెడీ అవుదాం అనుకున్నా. సో తినేసి ఇంకా తల దూవించుకుందామని మా అత్త దగ్గర, అంటే బాలా వాళ్ళ అమ్మ ఉంది, సో తన దగ్గరికి వెళ్ళానమాట. సో అత్త ఏమన్నారంటే, ప్రతిరోజు సేమ్ జడ వేస్తావు కదా, ఈరోజు పండగ కాబట్టి నీకు ఒక వెరైటీ జడ వేస్తాను, ఎప్పుడు వేయంది అనేసి. సో ఈ జడ అయితే వేస్తుంది. దాదాపు హాఫ్ అన్ అవర్ అనమాట, నన్ను అస్సలు వదలలేదు. మొత్తం చూడండి ఇలా అల్లేసిందనమాట. అల్లేసి కొత్త రకమైన జుట్టు వేస్తాననేసి. సో ఇలా అల్లి ఎట్లెట్లో అసలు ఎట్లా చేస్తుందో అత్త, ఇది మొత్తం ఎప్పుడు విప్పాలి నేనైతే అనేసి అంటున్నా సరే నేను విప్పుతానులే తర్వాత కావాలంటే, ఇప్పటికైతే ఈ జడ నువ్వు వేసుకోవాలనేసి అర్ధగంట నన్ను ఇలాగే కూర్చొని పెట్టి మొత్తం జడ అయితే రెడీ చేస్తుందనమాట.
సో చూసిన వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు, ఇదేం జడ అమెరికా వాళ్ళు వేసుకుంటారు అట్లుంది అనేసి అంటున్నా సరే, ఏం ఎప్పుడు వేసుకోవాలి అమ్మాయి, ప్రతిరోజు ఒకే జడ వేస్తుంది, ఈ రోజన్నా వేసుకొని అనేసి సో అట్లా చెప్తూనే వేసేసిందనమాట. అండ్ నా హెయిర్ కూడా అక్కడక్కడ కొంచెం బ్రౌన్గా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే మా అమ్మ కూడా సేమ్ ఇట్లాగే ఉండేదంట, మా నా అమ్మమ్మకి అమ్మకి. సో అట్లా నాకు కూడా నాకు ఎక్కువగా బ్రౌన్ కలర్, బ్లాక్ కన్నా బ్రౌన్గా ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ ఈ జడ చూసి మా ఇంట్లో ముఖ్యంగా మా చిన్న తమ్ముడు మౌని ఇద్దరు కూడా భలే నవ్వుకున్నారనమాట. సో ఏమక్క జడ ఇట్లుంది, కొత్తగా వేశారు, ఎవరు వేశారు అనేసి నవ్వుకున్నారనమాట. ఎందుకంటే కొత్తగా వేసాం కాబట్టి సో అట్లాగే అనిపిస్తుంది. సో మౌని అయితే చాలా నవ్విందనమాట ఈ జడ చూసి. చూడండి ఫొటోస్ ఎట్లా తీసుకున్నాము. ఇంకా జడ వేయడం అయిపోయింది. అప్పటికే టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇక ఆవు పేడైతే ఇంకా తోయలేదు, ప్రతిరోజు కూడా మార్నింగే తోసేస్తాము. అలాంటిది ఈరోజు అయితే పండుగ కాబట్టి ఇంట్లో పనులతోనే సరిపోయింది అనేసి ఇంకా పేడేం తోయలేదు కాబట్టి ఇప్పుడు మొత్తం తోస్తున్నా, ఎందుకంటే సాయంత్రం మళ్ళీ ఆవుల్ని ఇక్కడే కట్టేయాలనేసి. అండ్ ఈరోజు పండుగ కాబట్టి మో గడ్డి అయితే రెండు మోపులు కోసుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే ఆవులు త్వరగా పిలుచుకొని వచ్చేస్తాము ఇంటికి, అంటే రెడీ చేయాలి ఈరోజు ఆవుల పండుగ కాబట్టి. ఇంకా గడ్డి సరిగా మేయవు, సరిపోదు ఈరోజు అనేసి వాటికైతే రెండు మోపుల గడ్డి అయితే తెచ్చేసాము. ఇంకా తెచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడే మొత్తం తోసేసాను అనమాట. ఆవు పేడ ఎత్తేసి మొత్తం తోసేసాను. దీని నిండుగా వేసాను, ఒకదాన్ని ఎత్తలేకపోయాననేసి మళ్ళీ పక్క నుండి అమ్మాయిని పిలిచాను అనమాట. తనైతే ఎత్తింది, ఎత్తలేక ఎత్తింది అనమాట. చాలా బరువునింది మొత్తం పేడ. ఇప్పుడైతే మూడు ఆవులే ఉన్నాయనేసి తోయడానికి పది నుంచి ఇరవై నిమిషాల టైం మాత్రమే పడుతుంది. ఒకప్పుడైతే ఎనిమిది ఆవులు ఉండేవి, అప్పుడు మొత్తం తోయడానికి ఒక గంట టైం గంట టైం అయితే పట్టేది. సో మొత్తం పేడ తోసి ఎత్తడానికైతే సో చాలా కష్టం అనిపించేది. ఇప్పుడు మూడు ఆవులే కాబట్టి సో టకటక అయితే పనులు చేసేసా. ఇక్కడ ఉన్నది మొత్తం ఎత్తేసాను. ఇంకా ఒక చోటు ఉందన్నమాట, నైట్ టైం అయితే ఇక్కడ కట్టేస్తాము, ఇంకా బయట అయితే మార్నింగ్ టైం కట్టేస్తాం అనమాట. అక్కడ కూడా పేడ మొత్తం ఉంది, సో అది కూడా తోయాలి. ఇప్పుడే ఇప్పటికే కోళ్ళు మొత్తం చిల్లాడేసాయి అనమాట, ఎట్లా అంటే అట్లా. సో ఇది మొత్తం తోసి ఎత్తేస్తే తప్ప మళ్ళీ రేపు మార్నింగ్ ఆవులను కట్టడానికి బాగోదనేసి సో ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేస్తున్నా. సో ముఖ్యంగా మా సైడు కోళ్ళతో చాలా ఇబ్బంది అనమాట. పేడ చూడండి ఎట్లా చిందర బందరగా చేసేసాయో, ఒకరోజు తోయకపోతే చాలన్నమాట, మొత్తం రోడ్డు మొత్తం చేసేసి ఉంటాయి. సో మార్నింగ్ టైం కాబట్టి ఇక్కడే కట్టేస్తాం ఆవుల్ని అయితే. సో ఇవి మొత్తం తోసి ఎత్తాలన్నమాట, లేకపోతే రేపటికి ఇంకా వర్షం అట్లా పడింది అనుకోండి ఇంకా అట్లే అతుక్కుపోతుంది అక్కడక్కడ, అందుకనేసి ఇక్కడ కూడా తోసి ఎత్తేస్తున్నా. ఇక ఇప్పటికే టైం అయితే ట్వెల్వ్ పైన అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం ఏం చేయలేదు, అంటే మార్నింగ్తోనే దోశలు అలా చేసి తినేసాం కాబట్టి ఇంక మధ్యాహ్నం కూడా అన్నము తర్వాత పూరీలు అలాగే వడలు చేద్దాం అనుకుంటున్నాం. అందుకోసమని నైటే మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట. వడలకి నైటే పప్పు నానేసుకున్నా, అలాగే పూరీలకి నైటే పిండి కలిపేసుకున్నా. ఇక సరే అనేసి ఇంకా మా పిన్నికి ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇంకా తనకి అన్నం ఆకలి అంటుంటే ఫస్ట్ అయితే అన్నం పెట్టేసా పొయ్యి మీద అయితే. కొంచెం ఎక్కువ తినరు, ఎందుకంటే వడలు చేస్తున్నాం అలాగే పూరీలు చేస్తున్నాం కాబట్టి సో అన్నం ఎక్కువగా మిగిలిపోతుందేమో అనేసి అన్నం కొంచెమే పెట్టా. అండ్ ఇక్కడ చూడండి ఇవి అలసంద పప్పు వడలు చేస్తున్నా. అలసందలు అయితే నైటే నానబెట్టుకొని కడిగేసుకున్నా. అలాగే పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి ఇంకా రోల్లో రుబ్బుకొని రావాలన్నమాట. సో వీటి కోసం అయితే తర్వాత వడలైతే తర్వాత చేద్దామనేసి అన్నం అయితే చేసేసా. అలాగే పూరీలు చేస్తున్నాం అనమాట. సో ఒక దాదాపు పద పదహారు పూరీలు చేస్తున్నాం మొత్తం కూడా. సో నేనైతే వంటలు చేసి పెట్టానన్నమాట. మౌని నేనైతే రుబ్బుతానంటుంది. సరే అనేసి తను రుబ్బుని అనేసి నేనైతే సో ఈ పూరీలు అయితే పేల్చుతున్నా. సో నైటే మొత్తం పిండి కలుపుకున్నా కాబట్టి పూరీలు చాలా మెత్తగా చాలా ఉబ్బుతూ చాలా బాగా వచ్చాయి అనమాట. తినడానికి చాలా బాగున్నాయి. సో ఒక్కొక్కరికి మూడు చొప్పున అయితే పదహైదు పదహారు చేసామన్నమాట. అన్నీ వచ్చాయి. మళ్ళీ ఎందుకంటే ఎక్కువగా చేస్తున్నాం, వడలు చేస్తున్నాం, రైస్ ఉంది, అలాగే ఇవి ఉన్నాయి కాబట్టి ఎక్కువగా పాడైపోతాయి, అంటే తినకుండా వేస్ట్ అయిపోతాయి కదా అనేసి సో కొంచెం కొంచెమే చేసాను అన్నీ కూడా. పండుగ కాబట్టి సో మా పిన్ని అయితే అన్నీ చేసేది, తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి తను ఏ వంట చేయలేదు కాబట్టి సో నేనే నాకు రాకపోయినా వచ్చినంతలో కొంచెం కొంచెం అన్నా మా చెల్లి తర్వాత మా చిన్న తమ్ముడు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా పండగ పూట ఏదో ఒకటి తినాలని ఉంటుంది కదా. సో అందుకోసం అనేసి పూరీలు అయితే రెడీ చేయడం అయితే అయిపోయిందనమాట. ఇంక అంతలోనే పిన్నికి అన్నం ఆకలి అంటూ ఉంటే అన్నం చేసేసాను. అలాగే పూరీలు పెట్టుకొని ఇంకా మటన్ అయితే వాళ్ళ ఇంట్లోనే ఉంది, మా నాన్న మార్నింగ్ చేసేసారు కాబట్టి సో తనకైతే భోజనం పెట్టేసా. ఇక అలా అయిపోతూనే ఇంకా ఇక్కడైతే వేరే వాళ్ళ ఇంటి దగ్గర నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చానమాట. పప్పు రుబ్బుకొని పోవడానికి వచ్చాను. ఇంకా తను తనైతే నాకు హెల్ప్ చేస్తుందనమాట. నువ్వు రుబ్బితే ఈరోజు అవ్వదులే, నేను రుబ్బిస్తా లేవు అనేసి. సో తను ఇలా రుబ్బడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఎందుకంటే లోపల మొత్తం రుబ్బేసిన తర్వాత మొత్తం తీసేస్తూ కొంచెం కొంచెం వేసి చాలా బాగా రుబ్బుతుంది. ఇంత కొంచెం నానేసావు ఎవరికి పెడతావు అని అంటుందన్నమాట. ఎందుకంటే నాకు రాదు, పైగా ఇవన్నీ ఎక్కువగా కలిపేసి ఎక్కువగా పాడైపోతాయి అనేసి నేనైతే కొంచెమే నానేసాను. పూరీలకి కొంచెమే చేసి అలాగే వడలు కూడా కొంచెమే చేద్దాం అనుకునేసి కొంచెమే నానేసాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, అల్లం ఇవన్నీ తెచ్చాం కదా, ఇవైతే ఫస్ట్ రుబ్బేసింది. సో ఇవన్నీ చూడండి చాలా తొందరగా మొత్తం మెదిగిపోయాయి అన్నమాట. మిక్సీలో కూడా కా మిక్సీలో ఎలా అయితే టకటక అయిపోతుందో అలా అయితే తను త్వరగా రుబ్బేసింది. ఇక మొత్తం ఇది రుబ్బేసిన తర్వాత అలసంద పప్పు కూడా వేసి రుబ్బిందనమాట. దీంట్లో కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసింది. ఇవి కూడా ఇవి మొత్తం రుబ్బేసిన తర్వాత మొత్తం కలిపి కలిపి వడలు చేసినట్టయితే అక్కడక్కడ కొంచెం బాగుంటుంది అనేసి కొంచెం పక్కకైతే తీసేసింది. సో చెప్తుందనమాట, నువ్వే చేస్తావా ఎట్లా, ఈ కొంచెమే కదా, నాకైతే ఫస్ట్ నాలుగు ఇచ్చేయి తినడానికి, నాకు నాలుగు ఇచ్చేయి రుబ్బుతున్నా కాబట్టి అనిందనమాట నవ్వుతూ. సరే అనేసి తను నాకు చాలా హెల్ప్ చేసిందనమాట. మొత్తం రుబ్బేసిన తర్వాత సో ఫస్ట్ అయితే వడలు చేసిన తర్వాత తనకే ఎత్తుకొని వెళ్ళి ఇచ్చాననమాట. ఫస్ట్ అయితే నాలుగు తిను అనేసి. సో అప్పటికే తను తింటూ ఉన్నిందనమాట. ఇక్కడ మేము నూరిన ఈ పచ్చిమిర్చి పేస్ట్ అయితే కొంచెం ఎక్కువ అయిపోయింది, ఎక్కువ అయిపోతుంది అనేసి తను కొంచెమే వేసింది. ఎందుకంటే చాలా తక్కువ పిండి ఉంది కదా, అంటే రుబ్బిన అలసంద పప్పు చాలా తక్కువ ఉంది కాబట్టి సో మొత్తం వేసేస్తే ఎక్కువ కారం అయిపోతుంది, తినడానికి బాగోదు అనేసి కొంచెం తీసేసింది అనమాట.
ఆ మిగిలిన పచ్చిమిర్చి ఆ పేస్ట్ మొత్తం కూడా చికెన్ అట్లా చేస్తారు కదా దాంట్లో వేసుకో, ఇప్పటికైతే ఇది చాలు అనింది. ఇక నేను ఫస్ట్ టైం వేస్తున్నా. ప్రతి పండక్కి మా పిన్నినే చేసేది వంటలన్నీ, పూరీలు కానీ తర్వాత ఇట్లా అలసంద పప్పు రుబ్బుకొని వచ్చి వడలంతా తనే చేసేది. ప్రతి సంవత్సరం కూడా మేము చాలా ఎక్కువ వంటలు చేసేవాళ్ళం. సో ఈసారి అయితే తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి నేనే చేస్తున్నా. సో ఫస్ట్ టైం చేస్తున్న తననే అడిగాను అనమాట నా ఫ్రెండ్ని, ఎలా చేయాలి ఏంటి అంటే ఇట్లా చేత్తో చేయి, లేదు చేయలేమంటే ఒక పేపర్ పెట్టుకొని ఒక కవర్ లాంటిది పెట్ పెట్టుకొని చేయి, లేదు అంటే ఇట్లా గెరిట పెట్టుకొని దానికి ఆయిల్ పూసి సో ఇట్లా చిన్న చిన్నగా వేసి చేసేయి అనింది. సో ఫస్ట్ టైం చేసిన ఎట్లా వస్తుంది ఏమో అనుకున్నా కానీ ఫైనల్గా సాధించేసా వడలు చేయడం కూడా. మనకి ఏ పని రాదు అనుకోకూడదు, ఎప్పటికీ రాదు అనుకుంటే రాదనమాట. చేయగలము, ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఏ పనైనా స్టార్ట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ సారి ఎలా చేయాలి ఏంటి అనేది మనకు తెలిసి వస్తుంది కాబట్టి సో తప్పకుండా మనం, నేనైతే అట్లా అనుకుంటానమాట. సో రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు, ఒకసారి ట్రై చేద్దాం తెలుస్తుంది కదా, నెక్స్ట్ టైం మంచిగా చేయడానికి ట్రై చేస్తాం కదా అని చేస్తా. అండ్ ఇక్కడ వడలు చేస్తూ పాటలు వస్తున్నాయి అనమాట టీవీలో. సో నేను మౌని అయితే ఇద్దరం కొంతసేపు డాన్స్ వేసుకుంటూ అట్లా వడలు అయితే చేయడం జరిగిపోయింది. ఇక వంటలు అయితే అయిపోయిందనమాట. అన్నం చేసేసా, పూరీలు చేసేసా, అలాగే వడలు కూడా చేసేసా. వంట అయితే అయిపోయింది. ఇంకా చూడండి పాత్రలు ఎన్ని ఉన్నాయో, నాకు తలనొప్పి వచ్చేస్తుంది అనమాట ఈ పాత్రలు చూస్తే. నిజంగా ఎప్పుడు కడగాలి దేవుడు అనిపిస్తుంది అనమాట. సో ఇన్ని పాత్రలు అయితే ఉన్నాయి. మౌని కూడా కోపంగా ఇసిరేస్తుంది అనమాట. మౌని హెల్ప్ తీసుకుందామంటే తను నేను కడగలేను పో అక్క అంటుంది. సరే అని ఎట్లో అట్లా ఇద్దరం తనని ఎట్లో అట్లా అడుక్కొని ఇద్దరం పాత్రలు అయితే కడగడం చేసేసాము. కడిగే పని అయితే అయిపోయింది. ఇక మా చిన్న తమ్ముడు అయితే మార్నింగ్ నుంచి అంటున్నాడు, అక్క ఈరోజు పండగ కదా, నేను కోడి పందాలు చూడడానికి వెళ్ళాలి, నువ్వు ఈరోజు ఆవుల్లో రా అని మార్నింగ్ నుంచి అంటున్నా. నాకు ఇంట్లో పనే సరిపోతుంది. సో త్రీ థర్టీకి అన్ని పనులు చేసుకొని ఆవుల దగ్గరికి వెళ్దామని పోతే వాడు తిట్టా వాడైతే తిట్టాడనమాట. సో నేను మార్నింగ్ నుంచి పిలిస్తే ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు ఒక పది నిమిషాలు నేనే ఆవుల్ని ఇంటికి తోలుకొని వచ్చేస్తాను, ఎందుకంటే ఇంక ఆవుల్ని రెడీ చేయాలి కదా, అంటే కొమ్ములకి రంగులు పూసి అలా రెడీ చేయాలి, ఇప్పుడు వస్తే ఏం లాభం అనేసి తిట్టాడు. ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక మిగిలిన పార్ట్ మరొక వీడియోలో చూద్దాం. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much అందరికీ.